dharani సమస్యలకు కొత్త టార్గెట్. జూన్ నాలుగు కల్లా రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల పెండింగ్లు ముగించాలి. dharani కమిటీ భేటీలో నిర్ణయం. పలు సిఫార్సులు. గత అక్రమాలపై నివేదిక, కొత్త సమస్యలపై కూడా పరిష్కారాలు. జూన్ నాలుగు తర్వాత ఏకకాలంలో dharani పెండింగ్లకు మోక్షం కల్పించాలని dharani కమిటీ సిఫార్సు చేసింది. ఎన్నికల పేరుతో రైతాంగానికి కలుగుతున్న ఇబ్బందులను నిశితంగా పరిశీలించి ప్రభుత్వానికి కీలక సూచనలు చేసింది. తక్షణమే రెండు లక్షల నలభై ఐదు వేల దరఖాస్తులు పరిశీలించాలని చెప్పిందనమాట. dharani కమిటీ సచివాలయంలో సమావేశమై కీలక అంశాలను అయితే చర్చించింది. కమిటీ సభ్యులు Kodandareddy, Revanth Peter, Raymond Peter, advocate Sunil Kumar, B Madhusudana Reddy మిగిలిన వారందరూ కూడా ఇందులో అయితే ఉన్నారు. వీరందరూ కూడా ఎన్నికల కోడ్ కారణంగా దరఖాస్తులు అయితే పరిష్కరించలేకపోతున్నారు అన్నమాట. జూన్ నాలుగు తర్వాత సో ఎన్నికల కోడ్ అయితే పోతుంది కాబట్టి సో ఒకేసారి రెండు లక్షల నలభై వేల దరఖాస్తులు అయితే పరిశీలించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట మొత్తం మీద. సో ఈ విధంగా మనం చూసుకుంటే రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.